జై సోనియమ్మ, సోనియమ్మ నాయకత్వం, సోనియమ్మ నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, సోనియమ్మ నాయకత్వం.
బ్లాక్ కాంగ్రెస్
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
రాజేందర్ రెడ్డి వస్తూనే ఉంటాడు, నీకు తెలియదా?
ఉండు, ఒక్క నిమిషం.
ఎన్నో చేయాలి.
అన్న చూడు,
యూత్ కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక
నువ్వు ఇటురా, చిన్న చిన్న ఇటురా అన్న.
హ్యాపీ
అన్న గిట్లా.
बूढ़े हो गए ना भाई, नजर कम दिख रहा, फिर क्या करते?
ఓకేనా?
ఇన్నేళ్ళకైనా అవకాశం.
ఒక్క నిమిషం.
ఓకేనా? Thank you.
Right right okay.
Congress party అధినేత్రి శ్రీమతి సోనియా గాంధీ గారి యొక్క జన్మదినం శుభ సందర్భంగా మేమందరం కూడా షాద్నగర్ నియోజకవర్గం ముఖ్య నాయకులు, కాంగ్రెస్ అభిమానులు, సోనియా గాంధీ అభిమానులు అందరూ కూడా మరి ఈ యొక్క డెబ్బై ఎనిమిదవ జన్మదినం జరుపుకోవడం జరిగింది. శ్రీమతి సోనియా గాంధీ గారు నిస్వార్థ కాంగ్రెస్ నాయకురాలు. ఏనాడు కూడా పదవి ఆశించిన వ్యక్తి కాదు. ఈ భారతదేశం అభివృద్ధి చెందాలి, భారతదేశం ప్రశాంతంగా ఉండాలి, సబండ వర్గాలు ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అన్ని విధాలు కూడా ఈ యొక్క సమానత్వం, స్వేచ్ఛ అందరికి ఉండాలి, ప్రజాస్వామ్యబద్ధంగా ఈ పార్టీలు పనిచేయాలి, ప్రభుత్వాలు కూడా ఆ దిశగా పనిచేయాలని చెప్పి వారి ఆకాంక్ష కాబట్టి వారి ఆకాంక్ష ఇవాళ తెలంగాణ ఉద్యమం అరవై అరవై ఐదేళ్ళ తెలంగాణ ఉద్యమానికి స్వస్తి పలికిన నాయకురాలు. ఇవాళ స్వపక్షంలోనే మంత్రులు రాజీనామా చేసిన, ఎంపీలు రాజీనామాలు చేసిన, పార్లమెంటు తలుపులు మూయించి తెలంగాణ ఇచ్చిన గొప్ప నాయకురాలు ఆమెనే తెలంగాణ తల్లి. కాబట్టి ఈరోజు ఈ సందర్భంగా డిసెంబర్ జన్మదినం పురస్కరించుకొని ఆ తెలంగాణ ఇవ్వడం జరిగింది. ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఊపిరి పీల్చుకుంటా ఉంది. పది సంవత్సరాలు ఇచ్చిన తెలంగాణను ఆగమాగం చేసిన ఒక కుటుంబ పాలన, నియంత పాలన, దుర్ దుర్మార్గము, దౌర్జన్యము పదేళ్ళు రాజ్యమేలింది. కాబట్టి ఆ రాజ్యానికి గడీల పాలనకు, కుటుంబ పాలనకు స్వస్తి పలికి ప్రజలు ఈ ఈ రా ఈ తెలంగాణ ఏదైతే ఆశించి తెచ్చుకున్న తెలంగాణ సఫలీకృతం కావాలి, ఆ లక్ష్యాన్ని చేరాలంటే కాంగ్రెస్ పార్టీ పరిపాలన కావాలి, ఈ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం రావాలి, సోనియమ్మ ఆశించిన రా తెలంగాణను తేవాలి ఈ రాష్ట్రంలో అని చెప్పి ప్రజలు అండగా నిలబడి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తెస్తే ఈరోజు ప్రజాపాలన కొనసాగుతూ ఉంది, ప్రజాస్వామ్యబద్ధంగా కొనసాగుతూ ఉంది. ఆమె ఇచ్చిన ఆరు గ్యారంటీలు కూడా విడతల వారిగా నడుస్తూ ఉంది. కాబట్టి ఇలా ఆమె ఆశించింది ప్రజలు స్వేచ్ఛగా, సమానత్వంగా, రాజకీయంగా, ఆర్థికంగా అన్ని సబండ వర్గాలను రాజకీయాలలో చూడాలనే ఆకాంక్షది. కాబట్టి ఇవాళ నేను కూడా ఒక రజక బిడ్డనైనా కూడా సామాజికంగా చిన్న కుటుంబం అయినప్పటికీ రాజకీయ అధికారం కల్పించాలి, వీరు కూడా చట్టసభలకు రావాలనే అవకాశం ఇచ్చిన గొప్ప నాయకురాలు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఇవాళ ఎన్ని అబండాలు వేసినా, ఎన్ని ఆరోపణలు చేసినా, ఎవరు జీర్ణించుకోపోయినా జీర్ణించుకున్నా ఇలా ప్రజాపాలన కొనసాగుతుంది, ప్రజాస్వామ్యబద్ధంగా కొనసాగుతుంది. రైతు బిడ్డ ఇలా మంచి పరిపాలన అందిస్తుంటే జీర్ణించుకోలేక కాలేళ్ళ కట్టెలు పెడతా ఉన్నారు కొందరు నాయకులు. కాబట్టి ఇవాళ మేము కూడా దేనికి భయపడేది లేదు, తప్పకుండా ప్రజాపాలన అందిస్తాం, ప్రజాస్వామ్యబద్ధంగా ఈ ఈ అధికారాన్ని సద్వినియోగం చేసుకుంటాం. కాబట్టి ఈ గొప్ప నాయకురాలు ఇచ్చిన దిశ దశను ఆమె అడుగుజాడల్లో మేము అందరం కూడా నడవడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఆ దిశగానే తెలంగాణ రాష్ట్ర పరిపాలన కొనసాగుతుంది.
జై సోనియమ్మ.